దాదాపుగా ఆయన జీవితంలో 20-25 సంవత్సరాలు ప్రభుత్వంలో సభ్యునిగా, అధికార పార్టీ నాయకునిగా కొనసాగి ఈ నియోజకవర్గానికి ఆయన చేసిన అభివృద్ధి ఏంటో చెప్పగలుగుతారా అని అడుగుతా ఉన్నా నేను. ఒక్కటి రాజశేఖర రెడ్డి గారి పేరును ప్రస్తావించకుండా ఏదైనా అభివృద్ధి చెప్పగలుగుతాడంటే శూన్యం, చెప్పలేడు. కొద్దో గొప్ప చెప్పగలిగితే రాజశేఖర రెడ్డి గారి పేరును ప్రస్తావించి చెప్పగలుగుతాడు, నేను కాదనను. రాజశేఖర రెడ్డి గారి పేరును ప్రస్తావించి అభివృద్ధి చెప్పగలిగినప్పుడు తప్పనిసరిగా నేను అంగీకరిస్తా. అది రాజశేఖర రెడ్డి గారి గొప్పతనం. రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలో ఈ ఊరు ఎమ్మెల్యేగా ఇదిగో నేను ఈ మంచి పనులు చేసినానంటే నేను అంగీకరిస్తా. కానీ నా ప్రశ్న ఇక్కడ ఏంటంటే, ఈ రోజు నువ్వు ఏ పార్టీ తరఫున పోటీ చేస్తా ఉన్నావు? తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నావు. తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేసేటప్పుడు నీ ప్రతిపక్ష పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేగా నా సూటి ప్రశ్న, నీ పార్టీ అధినాయకుడి ద్వారా, నీ తెలుగుదేశం పార్టీ ద్వారా ఈ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి ఏందో చెప్పి నువ్వు ఓటు అడుగు అంటాను నేను. అది 2014 నుంచి 19 వరకైనా పర్వాలే, చంద్రబాబు నాయుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్న సందర్భంలో ఈ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి ఏందో చెప్పి నువ్వు నామినేషన్ పోయి ఓటు అడుగు, నేను స్వాగతిస్తా. కోటి రూపాయలు 2014 నుంచి 19 వరకు కోటి రూపాయలు నియోజకవర్గానికి అభివృద్ధికి చంద్రబాబు నాయుడు కేటాయించి ఉండినా, నంద్యాల వరదరాజులరెడ్డి గారు 1 కోటి రూపాయల నియోజకవర్గాన్ని అభివృద్ధికి నిధులు తెచ్చి పని చేసి ఉంటే నేను నామినేషన్ తిరస్కరిస్తా, వేయను. ప్రభుత్వ పాఠశాలల్లో ఏ ఒక్క పాఠశాలకైనా 2014 నుంచి 19 వరకు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కొనసాగిన 5 సంవత్సరాల పదవీ కాలములో ఈ నియోజకవర్గానికి మీరు ఇన్ఛార్జిగా పదవీ కాలాన్ని కొనసాగించిన కాలములో ప్రభుత్వానికి సంబంధించిన ఒక్క పాఠశాలలో బాత్రూమ్ కట్టించింటే నామినేషన్ వేయను. ప్రభుత్వ సొమ్ముతో బాత్రూమ్ కట్టించింటే పిల్లల కోసం నామినేషన్ వేయను. 15 సంవత్సరాలుగా 20 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గానికి మంచినీళ్లు లేక 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి, అర్ధరాత్రి 2 గంటలకు మేలుకొని ఆడవాళ్ళు కన్నీరు పెట్టే సందర్భంలో 20 సంవత్సరాలు ఈ ఊరు నీళ్లకు ఇబ్బంది పడితే నీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఈ నియోజకవర్గానికి గ్లాసుడు నీళ్లు ఇచ్చి ఉంటే రాచమల్లు పోటీ చేయడు. గ్లాసే గ్లాసు నీళ్లు ఇచ్చింటే రాచమల్లు పోటీ చేయడు. అది లేదు. నిరుపేదలైనటువంటి ఇల్లు లేని వారికి ఒక్క అమ్మకు ఈ proddatur నియోజకవర్గంలో ఒకే ఒక తల్లికి జానడు స్థలం ఇచ్చి ఇల్లు కట్టించి ఆయమ్మతో ఆ ఇంట్లో సంసారం చేపించింటే రాజకీయ సన్యాసం స్వీకరిస్తా. 2014 నుంచి 19 వరకు నీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా కొనసాగినప్పుడు, నువ్వు ఇన్ఛార్జిగా కొనసాగినప్పుడు ఈ నియోజకవర్గంలో ఒక్క సెంటు స్థలం ఒక్క చెల్లెలకో తల్లికో అమ్మకో అక్కకో ఇచ్చి 1 లక్ష రూపాయలను డబ్బులు ఇచ్చి ఇల్లు కట్టించి సంసారం చేయించింటే రాజకీయ సన్యాసమే స్వీకరిస్తా. చెంబుడు నీళ్లు ఇవ్వకపోతివి, ఒక పక్కా గృహాన్ని కట్టించలేకపోతివి, ఒక స్కూల్ పిల్లలకు ఒక బాత్రూమ్ కట్టించలేకపోయి ఏ అభివృద్ధి చేయకపోవడం. పైగా నాది మరొక ప్రశ్న ఉంది ఆయనకు. 2014 నుంచి 19 వరకు అభివృద్ధి చేయలేదు ఒక ప్రశ్న అయితే, 2019 నుంచి 2023 ఆఖరు వరకు ఈ proddatur నియోజకవర్గ ప్రజలైనటువంటి మీతో సంబంధ బాంధవ్యాలు ఉండాయా అని అడుగుతానా నేను. ఎక్కడైనా ఆయన ప్రజలతో మమైకమైనాడా అని అడుగుతా ఉన్నా. 19 నుంచి 23 వరకు తెరమరుగై కరోనా వచ్చిన కష్టకాలములో ఈ ఊరిని గాలి కొదిలేసి నీ కొడుకు హైదరాబాద్లో కూర్చొని, నువ్వు కామనూరులో కూర్చొని ఈ ఊరు ప్రజలను శ్మశాన వాటికకు తరలిస్తా అంటే నువ్వు బయటికి రాకుండా పట్టించుకోకుండా ఉండి 19 నుంచి 23 వరకు నాకు రాజకీయాలు అవసరం లేదని భావించి ఈ ప్రజలను తిరస్కరించి మీడియా ముందుకొచ్చి ప్రజలు దొంగ నా కొడుకులు, ప్రజలు డెకాయిట్ నా కొడుకులు, ఎవరు ఎక్కువ లెక్కిస్తే వాళ్ళకే ఓటేస్తారు, ఈ నా కొడుకులతో నా రాజకీయం చేయాల్సిందని చెప్పి నువ్వు మాట్లాడిన మాటలు వైరల్ అవుతున్నాయి. చూస్తానంటే ఇప్పుడు కూడా చూపిస్తా. మరి 14 నుంచి 19 వరకు అభివృద్ధి చేయకపోతేవి, 19 నుంచి 23 వరకు ప్రజలు లేకపోతేవి, 23 ఆఖరిలో మహానటి సావిత్రి మాదిరి నువ్వు ఈ పర్ఫార్మెన్స్ అంతా బ్రహ్మాండంగా చూపించి ప్రవీణ్నో మరొకరినో మరొకరినో వెనక్కి నెట్టేసి గద్ద కోడి పిల్లలు తనకపోయినట్టు టికెట్ తన్నకపోయి ఈరోజు అదే ప్రజల దగ్గరికి వచ్చి డెకాయిట్ అని మాట్లాడిన ప్రజల దగ్గరకు వచ్చి దొంగ నా కొడుకులని మాట్లాడిన ప్రజల దగ్గరకు వచ్చి ఆ ప్రజలు కాళ్ళు ముక్కుతా చేతులు పట్టుకొని నడవలేని ఈ 85 సంవత్సరాల వయసులో పదవి వ్యామోహం సావక నీ జవసత్వాలు ఉడికిపోయినా నీ రక్తం చల్లగా అయిపోయినప్పుడు కూడా పదవి వ్యామోహం మాత్రం నీకు సావలే. ఎవరిని ఉద్ధరిస్తావు? ఏం చేస్తావు? 85 సంవత్సరాల వయసులో నీకు పదవి వస్తే ఈరోజు క్యాన్వాస్ చేసేదానికి ప్రజల దగ్గరికి 93,000 గృహాలున్నాయి ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో. 93,000 గడపలను ఎక్కి తొక్కగలిగితే తిరస్కరిస్తా నా నామినేషన్ను. 93,000 గడపలను ఎక్కి తొక్కలేవు, క్యాన్వాస్ కూడా చేయలేవు. నీకు పదవిస్తే ప్రజలు ఏం ఉద్ధరిస్తావు? 85 సంవత్సరాల వయసులో 14 నుంచి 19 వరకు ఎందుకు నువ్వు ప్రజలకు సేవ చేయలేకపోయినావు? 19 నుంచి 23 వరకు కరోనా కష్టకాలంలో ఎందుకు మీరు ఇంటికే పరిమితమైనారు? వీటికి సమాధానాలు లేవు. కానీ ఎన్నికల్లో మాత్రం పోటీ చేస్తాం. ఇక మా వైపు నుంచి 10 సంవత్సరాలు కరోనాతో పోయింది. 3 సంవత్సరాలే మేము పదవీ కాలాన్ని వినియోగించుకునేది. 2 సంవత్సరాల కరోనా కాలంలో మీతోనే ఉన్నాం మేము. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మాత్రమే ప్రొద్దుటూరులో తిరగలిగింది. మొట్టమొదటి పేషెంట్ దగ్గర నుంచి నేను పేషెంట్ అయ్యి మృత్యువాకిలి దగ్గరికి పోయేంత వరకు కరోనాతో యుద్ధం చేసిన నేను. మొట్టమొదటి పేషెంట్ శ్రీనివాసనగర్లో వచ్చినప్పుడు నేను పోయినది. రాధమ్మ కమిషనరు, నేను, మా సిబ్బంది శ్రీనివాసనగర్కి పోయింది మేము. క్వారంటైన్ సెంటర్లు ఓపెన్ చేసింది మేము. ఆక్సిజన్ లేకపోతే అందించింది మేము. కూరగాయలు పండ్లు పాడు అందించింది మేము. పేదవాళ్ళకు డబ్బులు పంచింది మేము. శానిటేషన్కు డబ్బులు పంచింది మేము. మీతో కలిసి బ్రతికింది, మరణించడానికి సంసిద్ధమైంది 2 సంవత్సరాలు మేము. తక్కిన 3 సంవత్సరాల కాలంలో మీకు నేనేం చేసినానో కూడా చెప్పగలుగుతా. ఏ మంచినీళ్ళకైతే మీరు ఇబ్బంది పడతా ఉన్నారో 150 కోట్ల రూపాయలతో అమృత అనే పథకం ద్వారా 150 కోట్ల రూపాయలతో శ్రీశైలం నుంచి నీళ్లు తెప్పించి మీకు ఇస్తాను. శ్రీశైలం నుంచి గండికోటకు, గండికోట నుంచి మైలవరానికి, మైలవరం నుంచి 27 కిలోమీటర్లు భూమిలో పైపుల ద్వారా నీళ్లను సరఫరా చేసి పెద్ద కుళాయిల దగ్గర నీటిని శుద్ధి చేసే ఎంత పరికరాలన్నీ బిగించి 13 పాత వాటర్ ట్యాంకులు, కొత్తగా మేము కట్టిన 4 వాటర్ ట్యాంకులు కలిపి 17 వాటర్ ట్యాంకులకు సురక్షితమైన నీటిని అందించి ఆ 17 వాటర్ ట్యాంకుల ద్వారా మీ ఇంటి కుళాయిలకు ఉదయం పూట కావాల్సిన సమయం నీళ్లు అందిస్తున్నాం. ఇక భవిష్యత్ కాలంలో రాచమల్లు ఉండినా ఉండకపోయినా ఈ ఊరికి నీటి ఎద్దడి ఉండదు మిత్రులారా. కారణం, శ్రీశైలం డ్యామ్ ఎండిపోతేనే ఈ ఊరి నీటి ఎద్దడి. శ్రీశైలం డ్యాములో నీళ్లు ఉన్నంతసేపు మన గొంతు తడుస్తానే ఉంటుంది. ఇది నేను గర్వంగా, ఘనంగా, మీ బిడ్డగా, మీ సోదరునుగా సగౌరవంగా చెప్పగలుగుతా. proddatur పట్టణ ప్రజల యొక్క రుణం తీర్చుకునే ప్రయత్నంలో నేను సఫలీకృతుని కాగలిగినాను అని చెప్పి చక్కగా చెప్పగలుగుతా. రెండవది, 120 కోట్ల రూపాయలతో మీరు అడిగిన 41 వార్డుల్లో అడిగిన ప్రతి చోట సిమెంట్ రోడ్డు వేసిన, అడిగిన ప్రతి చోట కాలువ నిర్మించగలిగిన. ఎక్కడైనా సరే ఈ రోజు కూడా 41 వార్డుల్లో మా వీధిలో రోడ్డు లేదు, కాలువ లేదు అని అడిగితే 3 నెలల కాలంలో నిర్మిస్తా అని చెప్పి సంవత్సరం నుంచి చెప్తా ఉన్నా ప్రెస్ మీట్లో. 3 నెలల సమయం నాకు.
ఒక అర్జీ నాకు ఇస్తే అది అవసరమని భావిస్తే తప్పనిసరిగా సీసీ రోడ్డు వేస్తాం, తప్పనిసరిగా కాలువ నిర్మిస్తాం. 120 కోట్ల రూపాయల జనరల్ ఫండ్ మున్సిపల్ ఖజానా నుంచి 120 కోట్ల రూపాయలతో రోడ్లు కాలువలు నిర్మించగలిగినాం. గాంధీ పార్కును గాలికి వదిలేసినాడు వరదరాజుల రెడ్డి అంతకుముందు పాలకులు. మేము వచ్చిన తర్వాత ఈ 3 సంవత్సరాల కాలంలో 5 కోట్ల 50 లక్షలు పెట్టి ఆ పార్కును అందంగా సుందరీకరణ చేయగలిగినాం. ఈరోజు మీరు తల్లులు పిల్లలు కలిసి శనివారం ఆదివారం వస్తే 10,000 మంది ఆ పార్కుకు పోయే పరిస్థితి చేసినాం. మైదుకూరు రోడ్డును స్మార్ట్ స్ట్రీట్గా తయారు చేసినాం, రోడ్డును వెడల్పు చేసినాం, సిమెంట్ రోడ్డు పెంచగలిగినాం, గ్రీనరీ డెవలప్ చేసినాం, డివైడర్ తెచ్చగలిగినాం. మధ్యలో 72 సెంటర్ లైటింగ్ తీసుకొచ్చి అద్భుతంగా హైదరాబాద్లో నెక్లెస్ రోడ్ లాగా తయారు చేయగలిగినాం. గవర్నమెంట్ హాస్పిటల్ రోడ్డును అందంగా తయారు తీర్చిదిద్దగలిగినాం. 160 కోట్ల రూపాయలతో కాలువల ఆధునీకరణ పనులు జరుగుతూ ఉన్నాయి. 160 కోట్ల రూపాయలతో భూమిలో నీళ్లు తాగే పైపులు 70 ఏళ్ల కిందటి ఇప్పుడు మారుస్తున్నాం, కొత్త పైపులు వేస్తా ఉన్నాం. రామేశ్వరం పెన్నా రివర్లో 53 కోట్లతో ఫ్లైఓవర్ బ్రిడ్జి కడతా ఉన్నాం. మార్కెట్ 52 కోట్లతో కడతా ఉన్నాం. 5 కోట్లతో బస్టాండ్ను పూర్తి చేసినాం. 65 కోట్ల రూపాయలతో YSR engineering college infrastructure develop చేసినాం. 35 కోట్ల పని జరిగింది. ఇవి కాకుండా గ్రామీణ ప్రాంతాలకు 300 కోట్ల రూపాయలతో రోడ్లను నిర్మించగలిగినాం. ఎన్నో పార్కులను డెవలప్ చేయగలిగినాం, శ్మశాన వాటికలను డెవలప్ చేయగలిగినాం, సీసీ రోడ్లు వేయగలిగినాం, కాలువ నిర్మించగలిగినాం. భగత్ సింగ్ కాలనీకి ఐదు వీధులు ఉంటే 5 వీధులు కాలువలు లేవు, 1,20,00,000తో కాలువలు కడతా ఉన్నాం. ఇప్పుడు ప్రకాష్ నగర్ 50 ఏళ్ళ కింద వేసినారు, ఒక్క రోడ్డు లేదు. 13 రోడ్లు 13 కాలువలు వేసినాం 5 కోట్ల రూపాయలతో. ఆటోనగర్ 40 ఏళ్ల కిందట వచ్చింది, ఒక్క రోడ్డు లేదు. నా సొంత డబ్బులు పెట్టి కోటి రూపాయలతో సిమెంట్ రోడ్డు వేయగలిగినాం. ఎన్ని చెప్పాలా? హౌసింగ్ బోర్డు కాలనీ ఎవరైనా ఉండారా మీరు? హౌసింగ్ బోర్డు నాకు తెలియదు. హౌసింగ్ బోర్డు కాలనీ పెద్ద పెద్ద వాళ్ళంతా ఉన్నారు, పెద్ద పెద్ద ఇల్లు కట్టుకున్నారు. తాగే నీళ్లు ఉప్పు నీరు తాగుతున్నారు, జోగులు నీళ్లు. రామేశ్వరం పెన్నా రివర్లో బోరు వేసి అక్కడి నుంచి 2 కోట్ల రూపాయలతో పైప్ లైన్ ద్వారా తీసుకొచ్చి వాళ్ళకు పెన్నా రివర్ నీళ్లు ఇస్తున్నాం. యానాది కాలనీ కూడా జౌకులు తాగుతూ ఉంటే రామేశ్వరం పెన్నా రివర్లో బోరు వేసి అక్కడి నుంచి బీసీ హాస్టల్కు నీళ్లు ఇచ్చి ఓవర్ ట్యాంకుకు అక్కడి నుంచి పైపుల ద్వారా వాళ్ళకు కూడా పెన్నా రివర్ నీళ్ళు ఇస్తా ఉన్నాం, మంచి నీళ్ళు ఇస్తున్నాం. నీళ్ళు ఇచ్చినాం, రోడ్లు ఇచ్చినాం, కాలువలు ఇచ్చినాం, పార్కులు ఇచ్చినాం, అభివృద్ధిని ఇచ్చినాం, సంక్షేమాన్ని ఇచ్చినాం, పేదరిక నిర్మూలనకు ఆర్థిక భరోసాని ఇచ్చినాం. కష్టకాలంలో మీతో కలిసి బ్రతికినాం. సుఖానికి, నష్టానికి, దుఃఖానికి, బాధకు అన్నిటికీ మీతో ఉండగలిగినాం. మరి ఈ పదవికి నేను అర్హుణ్ణే, వరద అర్హుడా? నేను మీకు నమ్మకస్తున్నే, వరద నమ్మకస్తుడా? ఏ కోణంలో ఉన్నా వరద నమ్మకస్తుడు? నాయకత్వ లక్షణాలను చూసి, నా వ్యక్తిత్వాన్ని చూసి, మీకు తోడుగా ఉండే విధానాన్ని చూసి, ఈ ఊరిని అభివృద్ధి చేసే విధి విధానాలను చూసి నన్ను బలపరచాల్సినటువంటి బాధ్యత మీపై లేదా? ఉంది, తప్పనిసరిగా ఉంది. మీరు వేసే ఓటు నాకు కాదన్నా, మీరు వేసే ఓటు proddatur అభివృద్ధి కోసం వేస్తున్నారు. మీరు వేసే ఓటు proddatur యొక్క సౌభాగ్యం కోసం వేస్తున్నారు. మీరు మీ నాయకుడు సమర్థవంతమైన నాయకుడైతే ఊరు బాగుంటుంది, మీ నాయకుడు అసమర్థుడైతే ఊరు బాగుండదు. ఊరు బాగుండాలన్నా ఆ ఊర్లో నివాసం ఉండే మీరు ప్రశాంతమైన వాతావరణంలో, నాగరికత ప్రపంచంలో మౌలికమైన వసతులతో సుఖంగా మీరు జీవించాలంటే నాయకుడు సమర్థుడై ఉండాలా, రాజు గట్టోడై ఉండాలా, అసమర్థుడై ఉండకూడదు, అవివేకై ఉండకూడదు. అప్పుడే మీకు మేలు జరుగుతుంది. అది నేనైతే నాకు వేయండి, వరదైతే వరదకు వేయండి. అహంకారం లేకుండా ఎదిగే కొద్దీ ఒదిగే మనస్తత్వంతో నా వైపు నుండే మంచి ఏదో, నా వైపు నుండే విషయం ఏందో, నేను మీకు ఏ విధంగా ఉపయోగపడగలుగుతానో మీకు చెప్పి ఓటును అభ్యర్థించడం నా నైతిక బాధ్యత. ఆ నైతిక బాధ్యతకు లోబడే నా వైపు నుండే వాదనను మీకు వినిపించినా తప్పకుండా నేను మాట్లాడే మాటలు సత్యమే అయితే, నేను సమర్థవంతమైన నాయకుడే ఈ ఊరిని అభివృద్ధి చేసి ఉంటే ఇక భవిష్యత్ కాలంలో కూడా ఏం చేయబోతావు అనుకోవచ్చు. తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ దయ వలన ప్రభుత్వంలోకి వస్తుంది. మళ్ళీ మీ దయచేత నేను మూడోసారి ఎమ్మెల్యే కాగలుగుతా. కాగలిగిన మరుక్షణమే ఎట్టి పరిస్థితుల్లో గడవబోయే 5 సంవత్సరాల కాలంలో ఈ ఊరికి మెడికల్ కాలేజ్ తీసుకొస్తా. మాట ఇస్తే మాట తప్పం. ఎట్టి పరిస్థితుల్లో మెడికల్ కాలేజ్ తీసుకొస్తాం. ఎట్టి పరిస్థితుల్లో పాల కేంద్రాన్ని తెరిపించగలుగుతాం. పిల్లల కోసం అద్భుతమైనటువంటి ఒక స్టేడియాన్ని నిర్మిస్తా. 25-30 ఎకరాల విస్తీర్ణంలో అద్భుతమైనటువంటి స్టేడియాన్ని నిర్మిస్తా. పదవీ విరమణ చేసిన నా పెద్దలైనటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉండారో వాళ్ళ కోసం ఒక విశ్రాంతి భవనాన్ని అందంగా కట్టి ఇస్తా. అన్నమయ్య పేరుతో సాంస్కృతిక కార్యక్రమాలకు ఒక ఆడిటోరియాన్ని నిర్మిస్తా. కొరపాడు రోడ్డును చాలా 4 లైన్ విస్తీర్ణం చేసి 110 కోట్ల రూపాయలతో 110 కోట్ల రూపాయలతో ఆ రోడ్డును కొరపాడు రోడ్డు వరకు, సెంటర్ వరకు, రింగ్ రోడ్డు వరకు అద్భుతమైన రోడ్డుగా విస్తీర్ణం చేస్తాం. ఇట్లా అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలతో మరింత ఈ ఊరును అభివృద్ధికి దగ్గరగా తీసుకొచ్చే ప్రయత్నం, మిమ్మల్ని ఆనందంగా ఉంచే ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు మాట ఇస్తూ నా అభ్యర్థిత్వాన్ని బలపరచమని, మీ అందరి సహాయ సహకారాలు 2014-19లో ఉన్నట్టే 24లో కూడా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మిమ్మల్ని ప్రార్థిస్తూ సెలవు.